హాయ్ హలో నమస్తే, welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు మన వీడియోలో vankaya curry కొంచెం డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు ఒకేలా వంకాయ కర్రీని చేసి తిని బోర్ కొడుతుందా? అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా కడుపు నిండా తింటారు. మరి ఆలస్యం లేకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా హాఫ్ కేజీ వరకు వంకాయల్ని తీసుకున్నాను. ఇలా నిలువుగా కట్ చేసుకొని రెండు మూడు సార్లు ఉప్పు నీళ్ళతో బాగా శుభ్రంగా కడగాలి. ఇలా కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోనే వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. అలానే కాస్త సాల్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేయడం ద్వారా వంకాయలు త్వరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. అంతలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పండు టమాటోని వేసుకోవాలి. అలానే ఒక ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదారు ఎల్లిపాయల్ని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని స్పైసెస్ని వేసుకోవాలండి. అలానే కొంచెం పల్లీలను వేసుకోవాలి. పల్లీలను వేయడం ద్వారా కన్సిస్టెన్సీ థిక్గా వస్తుందండి. ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని రెడీగా పక్కన ఉంచుకుందాం. తర్వాత ఐదు నిమిషాల తర్వాత చూడండి, వంకాయలు త్వరగా ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని రెడీగా పక్కన ఉంచుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. అందులోకి one and half tablespoon దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయ్యాక అందులోనే ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే రెండు మూడు పచ్చిమిర్చిల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక అందులోనే కాస్త కరివేపాకును వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని పచ్చి బఠానీల్ని వేస్తున్నానండి. కాస్త పసుపుని వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసుకోవాలి.
రెండు నిమిషాల వరకు ఈ ప్యూరీని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయ్యాక అందులోకి కొంచెం చింతపండు రసంని వేసుకోవాలి. నేను ముందుగానే చింతపండుని నానబెట్టుకున్నానండి. అలానే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి గ్రేవీ కోసం. ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరో ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఆయిల్ కాస్త పైకి తేలుతుంది. అలాగే గ్రేవీ కూడా కాస్త చిక్కబడిందండి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ని వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసి మరోసారి బాగా ఉడికనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఆయిల్ పైకి తేలుతుంది. కర్రీ కూడా వేడి వేడిగా రెడీ అయిపోయిందండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి. ఫైనల్గా కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటే వేడి వేడిగా vankaya curry రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye guys.